అనేక సంవత్సరాలకు పూర్వం భక్తులందరూ కూడా మా గురువుల సన్నిధికి వచ్చి ప్రార్థించారు, మేమెప్పుడూ కూడా భగవత్ స్మరణ చేస్తూ ఉండడానికి, అదేవిధంగా శంకర భగవత్పాదాచార్యులు వారి యొక్క స్మరణ నిరంతరం చేస్తూ ఉండడానికి ఒక మంత్రాన్ని అందరూ కూడా మాకు ఉపదేశించా తమరు మాకు ఉపదేశించాలి అని చాలామంది భక్తులు మా గురువుల యొద్ద సన్నిధికి వచ్చి ప్రార్థించారు. అప్పుడు మా గురువులందరికీ కూడా ఒక విశేషమైనటువంటి మంత్రాన్ని ఉపదేశించారు. అప్పటి నుంచి కూడా విశేషంగా కోట్ల సంఖ్యలో ఎంతోమంది భక్తులు ఆ మంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఉన్నారు. ఇవాళ రోజున ఇంతమంది భక్తులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మా గురువులు ఉపదేశించినటువంటి ఆ ఒక మంత్రాన్ని ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఈ సందర్భంలో ఉపదేశించాలి అనేటటువంటి ఒక విశేషమైన సంకల్పం మా మనస్సు కలిగింది. దాన్ని ఈ సందర్భంలో ఉపదేశించబోతూ ఉన్నాం. అందరూ కూడా ఇప్పుడు విశేషంగా చేతులు జోడించి చెబుతూ ఉన్నటువంటి ఈ మంత్రాన్ని నేను మూడుసార్లు చెప్తాను. అందరూ కూడా ఆ మంత్రాన్ని మూడుసార్లు చెప్పండి. ఉపదేశ రూపంగా నేను చెప్తాను, దాన్ని అందరూ కూడా మూడుసార్లు చెప్పండి. తదనంతరం ప్రతిరోజు ఎన్ని పనులున్నా కూడా ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించి తదనంతరం మీ మీ పనులకు మీరు వెళ్తే తప్పకుండా అన్ని కార్యాల్లోనూ సకల సిద్ధులు జరుగుతాయి అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు అందరూ కూడా చెప్పండి. నమఃశంకరాయ, నమఃశంకరాయ, నమఃశంకరాయ. ఈ నమఃశంకరాయ అనేటటువంటి ఈ విశేషమైన మంత్రం ఏదైతే ఉందో, ఆ పరమేశ్వరుడి యొక్క ఈ మంత్రం ఏదైతే ఉందో దీన్ని నిరంతరం ఎంతైనా జపించవచ్చు. జపం చేసేటప్పుడు దానికి ఏ విధమైనటువంటి నియమము లేదు, ఎంతైనా కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు. కానీ నూట ఎనిమిదికి తక్కువ లేకుండా ప్రతిరోజు ఈ మంత్రాన్ని జపించడం ద్వారా సకల శ్రేయస్సులు లభిస్తాయి.